ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 1 సెకండ్ ముందంజలో ఉన్నాయి. నొక్కి మారేస్తున్నాడు ఎక్సిలేటర్, తగ్గేదేలా. ఆహా! తొమ్మిదవ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 52 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 4 నిమిషాలు ఉన్నది సమయం. 5 నిమిషాల 52 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 9 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. సంగే ఎల్లయ్య గారు, పెన్నబత్తవాలు గ్రామం, కలువాయి మండలం, నెల్లూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సైడ్ సైడ్ వెళ్ళాలి. తోడా దెబ్బలు తగిలితే మళ్ళా రాత్రి చూడండి. మరా వాటర్ వేసినా కూడా నొప్పులు చూడు, దూరంగా ఉండండి చెప్తున్నా. ఏ చివరి కావాలయ్యా.